రోజురోజుకీ కొత్త పుంతలు తొక్కుతున్న మొబైల్ మార్కెట్లోకి ట్రై ఫోల్డెడ్ ఫోన్ని చైనాలోని హవాయి సంస్థ ఆవిష్కరించింది. పది పాయింట్ రెండు ఇంచుల స్క్రీన్, ఒకటి సున్నా పాయింట్ ఒకటి నాలుగు ఇంచుల సన్నగా ఉన్న ఈ మొబైల్ను ఒకేసారి ఫోన్గాను ఐపాడ్గాను వినియోగించుకోవచ్చు. ప్రస్తుత లైఫ్ స్టైల్కు అనుగుణంగా ఉండేవారికి ట్రై ఫోల్డెడ్ ఫోను ఉపయోగకరంగా ఉంటుందని సాంకేతిక నిపుణులు చెబుతున్నారు. ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న ఈ మొబైల్ వల్ల మార్కెట్లో హవాయి సంస్థ అగ్రగామిగా నిలుస్తుందని ఐడీసీ జోస్యం చెప్పింది.
ప్రపంచవ్యాప్తంగా మడత పెట్టే ఫోన్ల హవా నడుస్తోంది. వాటిని వినియోగదారులు రెండు మొబైల్స్ గా వాడుతున్నారు. ప్రస్తుతం ఆ ఫోన్లను ఒకే ఫోల్డ్ చేయొచ్చు. వాటికి దీటుగా రోజురోజుకి కొత్త పుంతలు తొక్కుతోన్న మొబైల్ మార్కెట్లోకి హవాయి సంస్థ ఏకంగా ట్రైఫోల్డెడ్ ఫోన్ను తీసుకొచ్చింది. ఈ మేరకు మలేషియాలో మేట్ ఎక్స్టీని హవాయి ఆవిష్కరించింది. పది పాయింట్ రెండించుల స్క్రీన్, సున్నా పాయింట్ ఒకటి నాలుగు ఇంచుల సన్నగా ఉన్న ఆ మొబైల్ని యాపిల్ ఐపాడ్ మాదిరిగాను వాడుకోవచ్చు. ఫోన్, ఐపాడ్ ఈ రెండింటిలా ఒకేసారి వినియోగించే ఫీచర్స్ ఇందులో ఉన్నాయి. ఐదు నెలల క్రితమే ఎక్స్టీ ఫోన్ని చైనా మార్కెట్లోకి విడుదల చేసినట్లు హవాయి సంస్థ తెలిపింది. ఎక్స్టీ ఫోన్ని ట్రైఫోల్డెడ్ గా పిలిచినప్పటికీ రెండుసార్లు మాత్రమే మడత పెట్టవచ్చని వివరించింది. ప్రతిసారి కొత్తదనాన్ని కోరుకునే సాంకేతిక రంగంలో హవాయి మేట్ ఎక్స్టీ ఫోను ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. మొబైల్ డిజైన్ వినియోగదారుల నుంచి ప్రశంసలు పొందుతోంది. ప్రస్తుత లైఫ్ స్టైల్కు అనుగుణంగా మారుతున్న వారికి ట్రైఫోల్డెడ్ ఫోను ఉపయోగకరంగా ఉంటుందని సాంకేతిక నిపుణులు చెబుతున్నారు. బ్యాటరీ వెడల్పంత ఉన్న ఈ ఫోన్ని ఎలా రూపొందించారని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఈ రకమైన పెద్ద స్క్రీన్ ఫోన్ పట్ల వినియోగదారులకు ఆసక్తి ఉండటంతో ఎక్స్టీ మొబైల్కి విక్రయాలు గణనీయంగా పెరిగే అవకాశాలున్నట్లు అంతర్జాతీయ డేటా కార్పొరేషన్ వెల్లడించింది. దీంతో హవాయి సంస్థ ఫోల్డబుల్ ఫోను మార్కెట్లో అగ్రగామిగా నిలుస్తుందని ఐడీసీ పేర్కొంది.